ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ అదృష్టపు తాళం చెవి నా చేతికి దొరికింది తల్లి, తీసుకువస్తున్నాను. ఈరోజు రాత్రి లోపు ఈ సందేశం విని తీరు బిడ్డ. ఎందుకంటే నీ అదృష్టపు తలుపులు తెరవటానికి వస్తున్నా, సిద్ధంగా ఉండు, రెడీగా ఉండు తల్లి. కానీ చూసి చూడనట్లు మాత్రం వదిలేయకు సందేశాన్ని, ఈ సందేశాన్ని, నీ సాయి మాటని, నీ సాయి రాకని. ఎందుకంటే నీకోసం మాత్రమే ఈ రోజు వస్తున్నాను. ఈ రోజు రాత్రికి నీ జీవితం మారబోతోంది. ఈ రోజు రాత్రికి నీ భాగ్యం తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఈ రోజు రాత్రిలో నీ తలరాత మారబోతోంది. ఈ రోజు నా రాక అందరి కోసము కాదు బిడ్డ. నా హృదయం ఎవరినైతే ఎంచుకుంటుందో, నా హృదయం ఎవరి మీదకైతే మల్లుతుందో వాళ్ల కోసం మాత్రమే, వాళ్లకు మాత్రమే ఈ వీడియో కనపడుతుంది, ఈ వీడియో ముందుకు వస్తుంది, ఈ వీడియోని వినగలుగుతారు. నా హృదయం ఎంచుకోని వాళ్ళు ఈ వీడియోని, ఈ సందేశాన్ని చూడలేరు. వారి నుండి ఈ వీడియో, ఈ సందేశం తప్పుకుంటుంది. అయితే ఈ రోజు ఎంచుకున్నది నిన్నే కాబట్టి నువ్వు వినగలుగుతున్నావు. నీ జీవితంలో ఉన్న ఒక ముఖ్యమైన వ్యక్తి గురించి కూడా ఒక రహస్యమైన ఒక మాటని చెప్పాలనుకుంటున్నాను. నీ చెవిన పడేస్తాను ఆ రహస్యాన్ని. కాబట్టి చివరి దాకా ఆగు బిడ్డ, చివరి దాకా నీ తండ్రి వేలు పట్టుకొని ఇక్కడ ఆగు, అద్భుతాన్ని చూపిస్తాను. ఆ వ్యక్తి గురించి రహస్యాలు బట్టబయలు చేస్తాను. వెళ్ళిపోకు, మధ్యలో విడిచిపోకు. ఎన్ని పనులున్నా అన్ని పక్కన పెట్టే, ఒక పది నిమిషాలు పక్కకు పెట్టే. ఎందుకంటే నీ సాయి మాట కోసం, నీ భవిష్యత్తు కోసం. వదులుకోకు, వదులుకుంటే బాధపడతావు అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటల వెనుక ఎంతో అర్థం, పరమార్థం దాగి ఉంది. మరి బాబా గారి మాటల వెనుక ఉన్న అంత అర్థాన్ని, ఆ నిగూఢ అర్థాన్ని మనం తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి దాకా చూడాలి. బాబా గారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అలాగే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు ఇంకా త్వరగా మీకు దొరుకుతాయి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారండి. ఈయన ఎలా అంటే కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీకు రిజల్ట్ అన్నది ఇస్తున్నారు.
చాలా క్విక్ రిజల్ట్ ఇస్తున్నారు. ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, ఎలాంటి సమస్య అయినా అవ్వనివ్వండి. ఎందుకంటే రీసెంట్ గా నాకు తెలిసిన వాళ్ళు కూడా ఒక జాబ్ లేక ఎంతో సఫర్ అవుతూ ఉంటే, ఎన్నో ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతూ ఉంటే అబ్బాయి ఒక్కసారి కాంటాక్ట్ అయ్యారు గురువు గారికి. ట్వంటీ ఫోర్ అవర్స్ లో జాబ్ వచ్చిందండి అబ్బాయికి. చాలా వెరీ వెరీ పవర్ఫుల్ అయినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సుబ్రహ్మణ్య పూజారి గారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం పరిష్కరించుకోవచ్చు. ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా. నిజంగా బెస్ట్ ఆప్షన్ కదా. మీరు ఒక్క ఫోన్ చేస్తే చాలు, అన్నీ కూడా ఆయన పూజల ద్వారానే మీకు పరిహారాలు అందిస్తారు. అంతే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్న, థర్డ్ పర్సన్ ఉన్న, విడాకుల దాకా వచ్చేసినా, విడిపోయే స్థితికి వచ్చేసిన, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఎన్నాళ్లగానో నిన్ను నువ్వు నిందించుకుంటున్నావు, నీ తలరాతని నిందిస్తున్నావు, నీ భాగ్యాన్ని దూషిస్తున్నావు. ఎందుకంటే అదృష్టం నా వైపు చూడదా, అదృష్టం నా జీవితంలోకి రాదా, నా వైపు తొంగి కూడా చూడదా, నా జీవితం ఇంతేనా, మారదా బాబా, ఈ కష్టాలు కన్నీళ్ళు ఇంకా ఎన్నాళ్ళు నాకు, నువ్వు కూడా నన్ను నిర్లక్ష్యం చేశావా అంటూ నిన్ను నిందించుకుంటూ, నీ తలరాతని నిందించుకుంటూ, నీ అదృష్టాన్ని నిందించుకుంటూ, నీ సాయిని నిందించుకుంటూ బతికేస్తూ ఉన్నావు. బాధలతో, కన్నీళ్లతో, కష్టాలతో. నీ బాధకి అర్థం ఉంది బిడ్డ. ఎందుకంటే నువ్వు పడుతున్న బాధ అలా ఉంది, నీ మనస్థితి అలా ఉంది, నీ పరిస్థితులు అలా ఉన్నాయి, నీ గ్రహస్థితులు అలా ఉన్నాయి. నువ్వేం చేస్తావు? నీ వంతు ప్రయత్నం నువ్వు చేస్తున్నావు, ఏవి కూడా కలిసి రావట్లేదు, ఏవి కూడా అనుకున్నవి అనుకున్నట్టుగా జరగటం లేదు. అప్పుడు నువ్వు మాత్రం ఏం చేస్తావు? నా బతుకింతేనా? నేను నమ్ముకున్న నా తండ్రి కూడా నన్ను ఎలా నిర్లక్ష్యం చేశాడా? నా తలరాత ఇంతేనా? ఏ జన్మలో ఏ పాపం చేశానో అని ఖచ్చితంగా ఎవరైనా దిక్కుతోచని అయోమయంలో ఉక్కిరి బిక్కిరి చేసే కష్టంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ ఇలానే అనుకుంటారు బిడ్డ. నువ్వు కూడా అలానే అనుకున్నావు. నీ సాయికి కోపం రాలేదు, నీ మాటల వెనుకున్న బాధ అర్థమైంది బిడ్డ. ఒక తండ్రిగా నీ మనసును అర్థం చేసుకున్నా, నీ కష్టాన్ని చూశాను, గమనించాను. అందుకే ఈ రోజు రాత్రితో నీ కష్టాలన్నీ తొలగించాలని పరుగు పరుగున వచ్చేస్తున్నాను. నీ అదృష్టపు తాళపు చెవి నా దగ్గరికి దొరికింది బిడ్డ, నా చేతికి దొరికింది, తీసుకు వస్తున్నాను. ఈ రోజు రాత్రికి నీ అదృష్టపు వాకిళ్లు తెరవబోతున్నా, నీ తలరాత మార్చిపోతున్నా.
నీ భాగ్యాన్ని బంగారు అక్షరాలతో రాయబోతున్నా. సిద్ధంగా ఉండు బిడ్డ. ఇక్కడ విషయం ఏంటో తెలుసా? ఈ రోజు రాత్రికి నీ కోసమే నేను రాబోతున్నా. నీ కోసమే ఈ లోతైన రాత్రిలో రాబోతున్నా. ఈ నిశ్శబ్ద చీకట్లో నీ దగ్గరికి ఒక అద్భుత సత్యాన్ని తీసుకొస్తున్నా. ఇది నీ భాగ్య ద్వారాలను తెరుస్తుంది తల్లి. నీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. నేను ఇప్పుడు చెప్పబోయే మాటలు సామాన్యుల కోసం కావు, నా హృదయం ఎంచుకున్న వాళ్ళ కోసం మాత్రమే. ఈరోజు ఆ ఎంచుకున్న వ్యక్తివి నువ్వే. నువ్వు ఒంటరిగా ఉన్నానని అనుకున్న ఆ రాత్రులు, ఎవ్వరూ చూడని ఆ కన్నీళ్లను నవ్వుతూ దాచేసిన ఆ బాధలు అన్నీ నా దాకా వచ్చాయి, చేరాయి, నా గుండెను కదిలించేశాయి బిడ్డ. ఇక అంతా మారబోతోందని నిన్ను ధైర్యంగా ఉండు అని చెప్పటానికే వచ్చాను. నువ్వు కోల్పోయిన ఆ రంగులన్నీ నీ భాగ్యంలో మళ్ళీ నింపబోతున్నాను. ఎవరో మూసివేసిన ఆ దారులు మళ్ళీ తెరుస్తున్నాను. నువ్వు వెనకబడిపోయానని భాగ్యం నీకు న్యాయం చెయ్యలేదు, అన్యాయం చేసిందని అనుకుంటున్నావు. కానీ భాగ్యం ఎప్పుడూ అన్యాయం చెయ్యదు బిడ్డ. కేవలం కాసేపు ఎదురు చూపిస్తుంది, ఎదురు చూసేలా చేస్తుంది, అంత మాత్రమే. నీ ఎదురు చూపు ఎప్పుడు పూర్తవుతుంది? నా రాక దానికి సంకేతం. నీ జీవితంలో ఆ మలుపు వచ్చేసింది బిడ్డ. ఇక అలసిపోకు. ఇంత దాకా వచ్చేసావు, కష్టపడి ఇన్ని అడుగులు వేసావు, మలుపు దగ్గర ఉన్నావు, మలుపు తిరగటం ఒక్కటే బాకీ ఉంది. ఇప్పుడు నిరాశ పడిపోతావా? ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోతావా? ఇప్పుడు అలసిపోతావా? నిలబడు, ఆగు, వచ్చేసాను. ఆ మలుపు నిన్ను దాటించటానికి నీ సాయి వచ్చాడు. తన చిటికిన వేలును అందిస్తున్నాడు, పట్టుకుని వచ్చేయి బిడ్డ. ఇద్దరం కలిసి నీ విజయ పదం వైపు అడుగులు వేద్దాం. ఎన్నోసార్లు నువ్వు ప్రార్థించిన ఆ మలుపు, నువ్వు ఎంతకాలం ఓపిక పట్టావో ఆ ఫలితం ఇప్పుడు నీకు నీ సాయి శక్తి నుంచి లభించబోతోంది. ఒక దివ్య శక్తి నీకు సొంతం కాబోతోంది, నిన్ను నడిపించబోతోంది. నీ తోడుగా ఉండి, నీ నీడగా ఉండి. నన్ను పిలిచావు గుర్తుందా? మాటల్లో కాదు, కానీ నీ బాధే నీ మంత్రం అయ్యింది బిడ్డ. చుట్టూ ఉన్న ఆ చీకట్లు నిన్ను బలహీనం చేయటం లేదు, నీ లోపల వెలుగుని మరింత లోతుగా చేస్తున్నాయి. ప్రతి బాధ కూడా నిన్ను ఆ చిరకాలంగా ఎదురు చూస్తున్న అద్భుతానికి దగ్గర చేస్తోంది. ఇక ఎవ్వరూ నిన్ను ఆపలేరు. నీకు వ్యతిరేకంగా పని కట్టుకున్న ప్రతి కుట్ర ఇప్పుడు తీరిపోతుంది. వాళ్ళు వాళ్ళ మీదనే పడబోతోంది. నీ భావాలను తక్కువ చేసిన చూసిన వాళ్ళు త్వరలోనే తెలుసుకుంటారు నీ వెనుక సాయి శక్తి నిలబడి ఉందని. నీ జీవితంలో ఇప్పుడు అలాంటి మార్పు రాబోతోంది. దాన్ని చూసి ప్రపంచం ఆశ్చర్యపోతుంది తల్లి. నువ్వు ఎన్నిసార్లు నీ గురించి తక్కువగా అనుకున్నావో అన్నిసార్లు నేను నా కృపతో నిన్ను కప్పేశాను. ఈరోజు మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఒంటరి వాడివి కాదు. ఈ ప్రపంచం నిన్ను పక్కన పెట్టినా నేను ఎప్పుడూ కూడా పక్కన పెట్టను. నా ఉనికి నీ ప్రతి అడుగులో ఉంది. నీ నిశ్శబ్దపు రాత్రిలో ఒక హెచ్చరిక కూడా ఇస్తున్నా. నీ భాగ్యంలో ఇప్పుడు మొలచిన అవకాశాన్ని వృధా చేసుకోవటం, ఆలింగనం చేసుకోకపోతే కష్టాల్లో పడతావు. ఎందుకంటే ఇది నీ జీవిత ప్రారంభం, నీ జీవితం మారబోయే ప్రారంభం. నీ బాధలు ఎప్పుడూ కూడా నాకు దాచిపెట్టలేదు. ప్రతి కన్నీటి బొట్టు నా పాదాల దాకా వచ్చి చేరింది. ప్రతి భయము కూడా నా గుండెలో కొట్టుకుంది. నువ్వు ఒంటరిగా పోరాడుతున్నావని అనుకుంటున్నావు, కానీ నీ ప్రతి పోరాటం వెనుక నా నీడే నిన్ను పట్టుకుని లేపింది బిడ్డ. నీ ముందు ఉన్న అడ్డంకులు నిన్ను ఆపటానికి కాదు, నిన్ను బలపరచటానికే. ఇప్పుడు రాబోయే దివ్య మార్పును నువ్వు మోయగలిగేలా నీ భాగ్యంపై పడ్డ తాళాలు ఇక తప్పకుండా తెరుచుకుంటాయి. నడిచిన దారి కష్టమైనది, కానీ ఇప్పుడు అదే దారి నిన్ను విజయం, ప్రేమ, శాంతి వైపు తీసుకువెళ్తుంది. నీ నుంచి లాగేసుకున్న అవకాశాలు రెట్టింపై మళ్ళీ నీ దగ్గరికి వస్తాయి. నువ్వు బలహీనుడువని అనుకుని నీ బలహీనతలను ఉపయోగించుకున్న వాళ్ళు ఇప్పుడు నీ శక్తి చూసి భయపడతారు. ఎందుకంటే ఇక నీతో ధైర్యం మాత్రమే కాదు, సాయి కృప కూడా నడుస్తోంది. ఇక ఎవరి దృష్టి నిన్ను తాకదు, ఎవరి అసూయ నిన్ను తాకదు. నీలో ఉన్న ఆ ఆందోళన ఏమీ కాదు, ఏదో పెద్దది మారబోతోందన్న సంకేతం. సాయి ఒక వ్యక్తిని పైకి ఎత్తాలనుకుంటే ముందు తన లోపల గందరగోళాన్ని సృష్టిస్తాడు తల్లి. ఆ గందరగోళమే ఇప్పుడు నీలో ఉంది. నీకు ఏదో ఒక పెద్ద పని చెయ్యాలని, ఎక్కడో నిన్ను చేర్చాలని, కొత్త శక్తిని పట్టుకోవాలని నీకు అనిపిస్తోంది కదా. ఇవన్నీ సంకేతాలే. నిన్ను ఆపటానికి కాదు, ముందుకు నెట్టటానికే వచ్చానమ్మా. ఎన్ని రాత్రులు ఓడిపోయి గడిపావో ఇక అన్ని ఉదయాలు గెలుపుతో గడుపుతావు. ఇది నా వాగ్దానం, సాయి వాగ్దానం. ఇది ఇంకా నీ చుట్టూ కొంతమంది ముఖాలు ఉన్నాయి, బయట ఒకలాగా కనిపించి లోపల ఒకలాగా కనిపిస్తున్నాయి. వాళ్ళ హృదయం నీ పట్ల స్వచ్ఛంగా లేదు, కానీ ఇక వాళ్ళు నిన్ను ఏమీ చేయలేరు. ఎందుకంటే నిన్ను కాపాడుకోవటానికి నేనే శక్తిగా నీ పక్కన నిలబడ్డాను తల్లి. నీ భాగ్యం ఇప్పుడు తిరగబడుతోంది. ఎవరి కుయుక్తి, మోసం, ద్వేషం నిన్ను ఆపలేవు. నేను ఎంచుకున్న బిడ్డవి నువ్వు. నా దృష్టి పడిన వ్యక్తికి ఎప్పుడూ కూడా చెడు జరగదు. గతంలో జరిగినట్టే మళ్ళీ జరుగుతుందేమో అని భయపడుతున్నావు కదా, వద్దు తల్లి, భయపడుకో. నీ సాయి ఉన్నాడు, నీ చెంత ఉన్నాడు, నీ తోడుగా, నీ నీడగా ఉన్నాడు. నీకు భయం ఎందుకు? వచ్చేశాను కదా. మళ్ళీ ఓడిపోవటం, మోసం, శూన్యత. కానీ ఇప్పుడు రాబోయే కాలం గతంలా ఉండదు. ఇది నిన్ను ఓడించటానికి కాదు, నిన్ను నీ గుర్తింపు తిరిగి నీకు ఇవ్వటానికి వచ్చిన కాలం. నువ్వు భరించిన బాధ, నీ బాధ ప్రతి ఒక్కటి కూడా ఇక ముగింపు పలుకుతాయి. నీ మార్పు ప్రారంభమైంది. తన బిడ్డని పైకి ఎత్తేటప్పుడు ముందుగా కష్టం రుచి చూపిస్తాను బిడ్డ.
వచ్చే సంతోషం విలువ తెలుసుకోవటానికే చుట్టూ కూడా కనిపించేది నిజం కాదు, ఇంకా చాలా సత్యాలు దాగి ఉన్నాయి. కొందరి ముఖాలు ఇంకా నిజరూపం చూపించలేదు, కానీ భయపడకు. తెలుసుకోవాల్సిందంతా కూడా సమయంలో తెలుస్తుంది. నిన్ను గందరగోళం నుంచి బయటపెట్టి స్పష్టత ఇవ్వటానికే వచ్చాను. ఇక ఎవరి ఉద్దేశాలకి భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ చెడు ఆలోచనలు వాళ్ళ మీదే భారంగా పడతాయి. ఎందుకంటే నా ఆశీర్వాదంతో నీ భాగ్యద్వారం తెరుచుకుంది. నా రక్షణలో ఉన్నవారికి ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. నువ్వు కోల్పోయానని బాధపడినవన్నీ కూడా నిజంగా పోలేదు, సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నాయి. ఇప్పుడు అలాంటి మలుపు రాబోతోంది. నీ భయాలు, సందేహాలు, బాధలు అన్నీ తుడిచేస్తాను బిడ్డ. ఎన్నేళ్లుగా ఆశతో ఎదురు చూసిందే ఇప్పుడు నీ చేతులకు వచ్చేస్తుంది. నీ ఆత్మ అలసిపోయింది, కానీ ఇప్పుడు దాన్ని మళ్ళీ బ్రతికించే సమయం వచ్చింది. నేను ఆ శక్తి, ఆ స్థిరత్వం, ఆ శాంతి తెచ్చాను తల్లి. నీ లోపలి ఓడిపోయిన భాగాలను మళ్ళీ అతికిస్తాను. నీ భాగ్యంలో ఇప్పుడు వెలుగు వచ్చేస్తోంది. అకస్మాత్తుగా ఎటువంటి అడ్డంకులు లేకుండా ఎప్పుడూ మూసివేసిన ద్వారాలు ఒక్కొక్కటిగా తెరుచుకుంటాయి. ఎక్కడ ఓడిపోయావో అక్కడే విజయం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నిన్ను నువ్వు బలహీనుడువని అనుకున్న వాళ్ళు నీ శక్తి చూసి మూగబోతారు. ఎందుకంటే ఇక నీతో నీ ధైర్యం మాత్రమే కాదు, నా కృప కూడా నడుస్తోంది. ఇప్పుడు లేని సమయం వచ్చింది. ఇప్పుడు నీలో ఉన్న అలసట నీ ఆత్మ అలసట కాదు, ఒంటరిగా భరించిన పోరాటం అలసట. ప్రపంచం నిన్ను బలహీనుడివి అని అనుకుంది కాబట్టి ఎవరు కూడా లోపల నువ్వు ఎంత ఓడిపోయావు అని అడగలేదు. ఈరోజు నేను ఆ కొలతలను పూరించటానికి వచ్చాను. నీ ఆత్మలోని అతి లోతైన గాయాన్ని చూడగలుగుతున్నాను. ఎవరితో చెప్పని ఆ బాధను, ఆ గాయం కూడా ఇప్పుడు మానబోతోంది. ఎందుకంటే ఇక నీ జీవితంలో కేవలం పోరాటం కాదు, పరిష్కారం రాబోతోంది. నీ జీవితంలో జరిగిన ఆలస్యం శిక్ష కాదు బిడ్డ, రక్ష. నిన్ను కాపాడుకోవటానికి అనేక దారులు ఆలస్యంగా తెరుచుకుంటున్నాయి. ఎవరు నీ హితేషులు కాదో వాళ్ళ నుంచి దూరంగా ఉంచటానికి సాయి నిన్ను కాపాడాడు. ఇక ఆ దూరాలు అంతమవుతున్నాయి. ఇప్పుడు నీ దారిలో నీ కోసం ఎంచుకున్న వాళ్ళు మాత్రమే వస్తారు, ఉంటారు. నమ్మిన వాళ్ళు నమ్మదగిన వాళ్లే ఉంటారు. చేయి జత చేసిన వాళ్ళు వదలరు. నీ పురోగతికి ఇష్టం లేని ముఖాలు ఇంకా ఉన్నాయి. వాళ్ళ దృష్టి స్వచ్ఛంగా లేదు బిడ్డ, కానీ ఇక వాళ్ళ ఉద్దేశం నిన్ను తాకలేదు. నీ చుట్టూ నేను ఒక దివ్య కవచాన్ని తయారు చేసి ఉంచాను. ఎటువంటి దృష్టి, మోసం దాన్ని దాటలేవు, తాకలేవు. వాళ్ళు ఎంత ప్రయత్నించినా తామే చిక్కుకుపోతారు కాబట్టి నిన్ను తాకలేరు. నీ శక్తిని కాపాడుకోమని మనసుని ప్రశాంతంగా ఉంచు. ఇప్పుడు ప్రతి ఒక్కటి వేగంగా మారుతోంది. ఎలా సాయి నా పక్షాన ఇంత గట్టిగా నిలబడ్డాడో అని నువ్వే ఆశ్చర్యపోతావు. ఇక నీ దారిలో ఎలాంటి ద్వంద్వ మార్గాలు ఉండవు, గందరగోళాలు ఉండవు. ఎన్నాళ్లుగానో రాని స్పష్టత ఇప్పుడు వచ్చేస్తుంది. నిర్ణయాలు సులువుగా తీసుకుంటావు. దారులు తామంతట తామే తెరుచుకుంటాయి. అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి తల్లి. మనసు ఇంత భారంగా అనిపించదు, ఎందుకంటే నా శక్తి నీలో స్థిరంగా నిలిచిపోయింది. నువ్వు కోల్పోయినవి మరింత అందంగా తిరిగి వస్తాయి. ఈసారి నువ్వు వాటిని కోల్పోవు, ఎందుకంటే ఇప్పుడు నువ్వు సాయి బిడ్డగా ఉన్నావు కాబట్టి, సాయి తోడు నీకు ఉంది కాబట్టి, సాయి నీడ నీ మీద ఉంది కాబట్టి. ఇది సాయి శక్తి నీతో కలిసిన దివ్య సమయం నీతో జత కలిపింది. ఎన్నిసార్లు ఓడిపోయావో అన్నిసార్లు నువ్వే లేచావు. అదే నీ అతి పెద్ద శక్తి బిడ్డ. ప్రపంచం నీ కళ్ళల్లో కన్నీళ్లు చూసింది, కానీ ఆ కన్నీళ్ల వెనుక ఉన్న శక్తి ఏంటో వాళ్ళకు తెలియదు. నీ గుండె స్వచ్ఛమైనది, నీ ఉద్దేశం పవిత్రమైనది. అందుకే సాయి కృప నీపై ఎప్పుడూ కూడా ఆగదు బిడ్డ. నీలో ఉన్న ప్రేమ కరంగా పవిత్రత అరుదైన ఒక మనిషిలోనే ఉంటుంది. అందుకే సాయి నిన్ను కొత్త ఎత్తులకు తీసుకెళ్లేందుకు సిద్ధమవుతున్నాడు. ఇప్పుడు నీలో జరుగుతున్న వింత సంఘటనలు, ఆందోళన, నిశ్శబ్దం, అకస్మాత్తుగా వచ్చే సంతోషం, ఇవన్నీ కూడా నీ శక్తి మారుతున్న సంకేతాలు. నీలోని పాత నెగిటివిటీ బయటకు వెళ్ళిపోతోంది. ఒక దివ్య వెలుగు లోపలికి వస్తోంది. నువ్వు బయట వెతుకుతున్న మార్పు నీ లోపల నుంచే మొదలైపోయిందమ్మా. ఇక ముందు బలహీనత అనిపించదు, భయం ఉండదు. నీ జీవితాన్ని నువ్వే మళ్ళీ నియంత్రణలోకి తీసుకురావటానికే నేను నీ మనసుని తాకాను. ఇక నీ దారిలో వచ్చేవాళ్ళు నిన్ను కింద పడవేయటానికి కాదు, లేపటానికి మాత్రమే వస్తారు. నీ సమయం మారుతోంది. సమయంతో పాటు ముఖాలు కూడా మారుతాయి. ఇక నీకు మంచిది మాత్రమే వస్తుంది, మంచి మాత్రమే జరుగుతుంది. హానికరం ఉన్నదంతా తనంతట తానే దూరం అయిపోతుంది. కొందరు అకస్మాత్తుగా దూరం అయిపోతారు. ఆశ్చర్యపడిపోకు, భయపడిపోకు. అది నష్టం కాదు, నీకు దివ్య రక్ష. నీ గుండెలో నిజమైన ప్రేమ లేని వాళ్ళ నుంచి నిన్ను కాపాడుతున్నాను. నువ్వు ఇప్పుడు అలాంటి మలుపులో ఉన్నావమ్మా. ప్రతి అడుగు ముఖ్యం. అందుకే మళ్ళీ హెచ్చరిస్తున్నా, నీ గుండెను ఎవరి అబద్ధపు మాటలకు ఇవ్వద్దు. నీలో లేవటానికి శక్తి లేదని అనిపించింది, కానీ నీ ఆత్మ ఎంత బలంగా ఉందో, ఎంత తపస్సు లాంటిదో. నువ్వు కేవలం అలసిపోయావు, ఓడిపోలేదు. నిన్ను మళ్ళీ లేపి ఎవరు తాకలేనంత ఎత్తుకు తీసుకెళ్ళటానికే వచ్చాను. ప్రపంచం నిన్ను రుద్దింది, నేను నిన్ను మెరిపిస్తాను. నువ్వు ఓడిపోయినంత లోతుగా నా ప్రేమ ఉంటుంది. అలాగే నీలోని లోపాలన్నీ కూడా ఇక్కడ మార్చబడతాయి. నీ మనసు ఒక పవిత్ర మనసుగా మారిపోయింది. అది ఇప్పటికీ కూడా అలానే ప్రకాశిస్తుంది. రేపు నీ ముందుకు వచ్చే కాలం అచంచల కాలం బిడ్డ, ఎంతో అందంగా ఉంటుంది. నీ భాగ్యాన్ని ఎన్నిసార్లు తిట్టావో ఇప్పుడు నేనే నా చేతులతో నీ భాగ్యాన్ని రాస్తున్నాను. చీకటిలు తొలగిపోతున్నాయి, వాటి స్థానంలో నీ జీవితానికి అర్థం చూపే వెలుగులు వస్తున్నాయి. నువ్వు ఎంత కోల్పోయినట్లు అనుకున్నావో నిజానికి నువ్వు కొత్త ప్రారంభం దగ్గర నిలబడి ఉన్నావు తల్లి. నీలో లోపలి అగ్ని బూడిద కింద దాగి ఉంది, పూర్తిగా ఆరిపోలేదు. ఆ బూడిద కింద ఆ కనకనలాడే నిప్పులు లాంటి నీ శక్తి అక్కడ దాగి ఉంది. దానికి మళ్ళీ ప్రాణం పోస్తున్నాను. ఇక ఎవ్వరూ నిన్ను ఆపలేరు, ఎవరి భయమూ నిన్ను పట్టుకోదు, ఎవరి చీకటి నీ వెలుగును కప్పలేదు. మరీ ముఖ్యంగా ఎన్నేళ్లుగా వెతుకుతున్న ప్రేమ ఇప్పుడు నీ ముందు నిలబడింది. నేను ఎప్పుడూ నీ నుంచి దూరంగా వెళ్ళలేదు బిడ్డ. నీ బాధలో మునిగి నా ఉనికిని మర్చిపోయావు అంతే. ఇప్పుడు నా వైపు చూడు. నేను ప్రతి కన్నీటిలో, ప్రతి గుండె చప్పుడులో, ప్రతి ఓడిపోయిన క్షణంలో నీతోనే ఉన్నా, నీ చుట్టూనే ఉన్నాను. ఇప్పుడు నువ్వు సురక్షితంగా ఉన్నావు బిడ్డ నా ఒడిలో. నిన్ను ఆ సుఖం ఉన్న చోటికి తీసుకువెళ్తాను, ఎప్పుడూ కోరుకున్న సుఖం. ఇక ముఖ్యమైన ఒక వ్యక్తి అయితే నీ జీవితంలోకి రాబోతున్నారు. ఒక వ్యక్తి అయితే నీ జీవితంలోకి రాబోతున్నారు బిడ్డ. తన రాకతో నీ రోజువారీ జీవితం మారిపోతుంది, మనసు మారిపోతుంది, శక్తి ప్రవాహంలా మారుతుంది. గతంలో గాయపరిచిన విషయాలు ఇక గాయపరచవు. నీలో కొత్త బలం పుడుతుంది. లోపల నుంచి వచ్చే ఆత్మవిశ్వాసం, తన మాటలు నీకు ఔషధంలా పనిచేస్తాయి. తన మౌనం కూడా నీకు ఓదార్పుగా అనిపిస్తుంది. తను కేవలం ప్రేమ తేవటమే కాదు, నీ భవిష్యత్తుకు దిశను కూడా మార్చేస్తారు. నీలో ఉన్న సామర్థ్యాన్ని తను చూస్తారు. నువ్వు మరచిపోయిన సామర్థ్యాన్ని తను ఉనికి నిన్ను కొత్త నిర్ణయాలు తీసుకోవటానికి ప్రేరేపిస్తుంది. మళ్ళీ తిరిగి వస్తాయి అన్నీ కూడా. నీ భాగ్యచక్రం కొత్త వేగంతో తిరుగుతుంది. తను నీ ఓడిపోయిన ఆత్మని ముక్కలు ముక్కలుగా జత చేస్తారు బిడ్డ. నీ చెల్లా చెదరైన కలలను సమేతం చేస్తారు. నీ జీవితంలో ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న వెలుగుని ఉంచుతారు. రేపటి ఉదయం కంటే కూడా ముందే తన నీడ నీ దారిపై పడటం మొదలవుతుంది. తన ఉనికి స్థిరంగా నిలిచినప్పుడు నీ ఆలోచనలు మారుతున్నాయని నీకే అనిపిస్తుంది. పాత గాయాల బరువు తగ్గుతుంది. తన మాటల్లోని మాధుర్యం, స్వభావంలోని సరళత, తన సాన్నిధ్యంలో నీవు మొదటిసారిగా నీకు లోపల నుంచి కూడా ప్రేమను నేర్చుకుంటావు. తను నీలోని మంచిని గుర్తిస్తారు. ప్రపంచం తరచూ దుర్వినియోగం చేసుకున్న నీ మంచితనాన్ని ఈ ఒక వ్యక్తి ఉపయోగించుకోరు. నిన్ను ఆదరిస్తారు, ఆదుకుంటారు. నీ విలువను ఎంతో అర్థం చేసుకుంటారు. నీలో మసకగా మారిన వెలుగుని మళ్ళీ కూడా ఉజ్వలంగా చేసి ప్రకాశవంతంగా మారుస్తారు. తనతో గడిపే ప్రతి క్షణం కూడా నీలో ఒక వింత శాంతి అనిపిస్తుంది. ఎంతో ధైర్యం వస్తుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఆ తోడు, ఆ ధైర్యము, ఆ ఆత్మ విశ్వాసము ఆ శక్తి అన్నది ఈ వ్యక్తి రాక వల్లే నీకు కలుగుతుంది. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో తెలుసా బిడ్డ? నీ సాయి ఆ వ్యక్తి రూపంలో రాబోతున్నాడు. అలాంటి ఒక వ్యక్తి నీ జీవితంలోకి వచ్చి ఖచ్చితంగా నీ జీవితాన్ని మార్చేస్తారు. సిద్ధంగా ఉండు బిడ్డ, నీ సాయి మాట పొల్లుబోదు. ఏదో ఒక రూపంలో, ఎవరో ఒకరి మాట ద్వారానో, ఎవరో ఒకరి సహాయంలోనో నేను నీ దగ్గరికి వస్తాను, నిన్ను పలకరిస్తాను. సిద్ధంగా ఉండు. సాయి ఆశీర్వాదాలు ఎప్పుడూ నీ మీద ఉన్నాయి అంటూ బాబాయ్ గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబాయ్ గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.